ప్రభుత్వంతో అంగన్వాడీల చర్చలు సఫలమయ్యాయి. వారి డిమాండ్లపై సానుకూలంగా స్పందించిన ICDS director పరిష్కరిస్తామని ఆందోళన చేస్తున్న వారికి హామీ ఇచ్చారు. పెండింగ్ బిల్లుల చెల్లింపు, పెంచిన వేతనాల అమలును నెరవేరుస్తామని హామీ ఇచ్చారు. రిటైర్మెంట్ ప్రయోజనాలపై అంగన్వాడీలకు అండగా నిలుస్తామని ప్రభుత్వంతో చర్చించాక డిమాండ్లను జీవోలో చేర్చుతామన్న డైరెక్టర్ చెప్పినట్లుగా సమాచారం. ఈ మేరకు ఐసీడీఎస్ డైరెక్టర్ హామీతో ఆందోళన విరమించిన అంగన్వాడీలు హామీలు అమలు చేయకుంటే ఆందోళన తీవ్రం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
కూరగాయల బిల్లులు 1 రూపాయి మాత్రమే ఇస్తామని చెప్పిండ్రు. అప్పటి నుంచి ఇప్పటి వరకు 10 సంవత్సరాలు అయినా కానీ మాకు కూరగాయల బిల్లులు పెంచడం లేదు. మాకు పురుగు పట్టిన బియ్యము, పప్పు, అక్కడ పాడైపోయిన గుడ్లు మాకు సెంటర్కు సరఫరా చేస్తుండ్రు. వాళ్ళు ఆఫీసర్లు వాళ్ళు అంతా కట్టుకట్టుకొని మాకు తక్కువ రేటుకి వచ్చే గుడ్లు మాకు సరఫరా చేస్తుండ్రు. అక్కడ సెంటర్లలో గుడ్లతోటి ఏదైనా ప్రాబ్లం వస్తే మాకు ఇబ్బంది అవుతుంది. ఏరియాలు ఉన్నాక తల్లిదండ్రులు మమ్మల్ని పాడైపోయిన గుడ్లు ఇస్తామని మమ్మల్ని ఇబ్బంది పెడుతుండ్రు.
కేసీఆర్ గారు ఏమన్నారు, ఆయమ్మకి 1,00,000 రూపాయలు రిటైర్మెంట్ బెనిఫిట్స్, టీచర్కి 2 లక్షలు ఇస్తా అని చెప్పారు. మేడం మేము ఈ చిట్టకు వచ్చిన తర్వాత ఇంట్లో కిందకు వచ్చి మేము చేస్తాము, మమ్మల్ని గెలిపించమని చెప్పారు. మేము గెలిపించుకున్నాము అక్కని. అక్క ఏమైంది అంటే నేను సంతకం పెట్టినా లిస్టు దొరకట్లేదు, చూస్తా అన్నది. మొన్న మరిపిడ వచ్చినాడు. మళ్ళీ మొన్న అన్ని ఎమ్మెల్యే క్యాంపెయిన్స్ వల్ల అంటే మాకు అన్యాయం చేశారు. 1వ తారీఖు నుంచి 60 సంవత్సరాలు 70 సంవత్సరాలు నిండిన వాళ్ళందరూ ఉద్యోగం నుంచి తొలగించేశారు. రూపాయి ఇయ్యలేదు.